ఈరోజు జరిగిన ఘటన యావత్ సమాజం తలదించుకునే ఘటన. ఈ వీడియోలో ముఖ్యమైన వార్త గురించి తెలుసుకుందాం. నిద్రపోతున్న భర్తపై సలసల కాగుతున్న నూనె పోసి కారం పొడి చల్లి అరవద్దు, అరిస్తే ఎక్కువ పోస్తా అని చెప్పిన భార్య. ఈ వార్త గురించి తెలిస్తే ఒళ్ళు గగ్గుర్లు పుడతాయి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ ఒక్క చిన్న వీడియోలోనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. నిద్ర నిద్రపోతున్న భర్తపై సలసల కాగుతున్న నూనె కుమ్మరించింది ఓ ఇల్లాలు. అంతటితో ఆగకుండా కాలిన గాయాలపైన కూడా కారం పొడి చల్లి అత్యంత క్రూరంగా వ్యవహరించింది. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడినటువంటి భర్త ప్రస్తుతం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చావు బతుకుల నడుమన కొట్టుమిట్టాడుతున్నాడు. ఇక పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఘటన అక్టోబర్ మూడవ తేదీన న్యూఢిల్లీలో తెల్లవారుజామున మూడు గంటలకు జరిగింది. అయితే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఫార్మా కంపెనీలో పనిచేస్తున్నటువంటి భర్త పేరు దినేష్, ఇతని భార్య పేరు అదే భార్య కుమార్తెతో ఢిల్లీలోని అంబేద్కర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మదన్గిరిలో ఉంటున్నాడు. అక్టోబర్ రెండవ తేదీన డ్యూటీకి వెళ్ళిన దినేష్ రాత్రి వచ్చి డిన్నర్ చేసి పడుకున్నాడు. తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో అతడి భార్య మరిగించిన నూనె తీసుకొని వచ్చి పోసింది. గాఢ నిద్రలో ఉన్నటువంటి అతడికి గాయాలు కావడంతో ఆ బాధకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి భార్య ముఖం పైన నూనె పోస్తూ ఉంది. సాయం కోసం అతడు అరిచేలోపు గాయాలపైన కారం చల్లింది. అంతేకాదు, అరిస్తే ఇంకా ఎక్కువ పోస్తానని బెదిరించింది. కానీ బాధతో విలవిలలాడిపోయిన అతని అరుపులు విని ఇరుగు పొరుగు వారు పరుగున వచ్చారు. వారి కింది ఫ్లోర్లో ఉండే ఇంటి యజమాని కుటుంబ సభ్యులు వచ్చి అతన్ని ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. ఇంటి యజమాని కుమార్తె అంజలి మాట్లాడుతూ, ఇంటి యజమాని యొక్క కుమార్తె అంజలి మాట్లాడుతూ, అరుపులు విన్న తర్వాత ఏం జరిగిందోనని మా నాన్న పరిగెత్తుకొని వెళ్ళారు. లోపల నుంచి తలుపు గడియ పెట్టి ఉంది. దినేష్ భార్య లోపలి నుంచి లాక్ కూడా వేసింది. తలుపు తెరవమని మేము అడగడంతో చాలాసేపటికి ఆమె తలుపు తెరిచింది. అతడు నొప్పితో విలవిలలాడుతుండడం, ఆమె ఇంట్లో దాక్కుని ఉండడం మేము చూశాం అని తెలిపింది. మా నాన్న జోక్యం చేసుకొని ప్ర చేసుకోవడానికి ప్రయత్నించగా తన భర్తను ఆసుపత్రికి తీసుకెళ్తానని చెప్పింది. కానీ బయటికి వచ్చిన తర్వాత ఆమె కదలికలు అనుమానంగా ఉండడంతో మా నాన్న ఆపి ఓ ఆటోలో దినేష్ను ఆసుపత్రికి తరలించారు అని తెలిపింది. తొలుత స్థానికంగా ఓ ఆసుపత్రికి తీసుకొని వెళ్ళగా ముఖం, మెడ, అదేవిధంగా చేతులపై తీవ్ర గాయాలపై పరిస్థితి విషమంగా ఉండడంతో సఫ్దర్జంగ్ ఆసుపత్రికి తీసుకొని వెళ్ళారు. బాధితుడికి గాయాలు అత్యంత ప్రమాదకరంగా ఉన్నాయని పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో భార్యపై హత్యాయత్నం తదితర సెక్షన్ల కిందట కేసు నమోదు చేశారు పోలీసులు. దర్యాప్తు చేపట్టారు. ఈ దంపతులకు ఎనిమిది సంవత్సరాల క్రిందటనే పెళ్లి మాత్రం కావడం జరిగింది. వారికి ఓ పాప కూడా ఉందని, రెండేండ్ల కిందట భర్తపై ఆమె మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేసింది. కానీ ఇరువురి మధ్యలో గొడవలు రాజీ కుదరడంతో కేసు వెనక్కి తీసుకుంది. ఇప్పటి వరకు ఇంకా ఆమెను అరెస్టు చేయలేదని పోలీసులు పేర్కొనడం అయితే జరిగింది. అయితే ఈ ఘటన పైన పూర్తి నిజ నిజాలు పూర్తిగా దర్యాప్తు ముగిసిన తర్వాత బయటికి వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ వార్త తెలుసుకున్న యావత్ ప్రపంచం, యావత్ భారతదేశం ప్రశ్నలతో అయోమయమవుతుంది. మరింత పూర్తి సమాచారంతో మరో వీడియోలో కలుసుకుందాం.